హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. చాలా మంది ఎదురు చూస్తున్నట్లుగానే రైతులకు సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చింది. ఎందుకంటే రైతు భరోసా యాసంగి పైసలు జమ అవుతాయా లేదా, ఇప్పటికే ఎలక్షన్ సంబంధించి నోటిఫికేషన్ రావడం, విడత ఎలక్షన్లు కూడా గ్రామ సర్పంచ్, వార్డు మెంబర్, ఉప సర్పంచ్ కూడా ఎన్నికలు అయితే కంప్లీట్ కావడం జరిగిందనమాట. ఇవి గ్రామ స్థాయిలో ఏదైతే పార్టీలకు అతీతంగా అయితే నడుస్తుందో, అయినప్పటికీ కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతాంగం అయితే ఎదురు చూస్తున్నారన్నమాట. వానాకాలం సీజన్లో ఏదైతే ప్రభుత్వం ఎనభై రెండు లక్షల మంది రైతులు ఉంటే అందులో దాదాపుగా కొత్త రూల్స్ ప్రకారం మనకు పది నుంచి పన్నెండు లక్షలు తొలగించి మిగతా వారికి అయితే దాదాపుగా అంటే తొమ్మిది రోజుల్లోనే ఎనిమిది వేల తొమ్మిది వందల కోట్లు ఇలా రిలీజ్ చేయడం జరిగింది కదా. ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ఈసారి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా యాసంగి సీజన్ సంబంధించి మనకు తప్పనిసరిగా ఈ డిసెంబర్ నెలలోనే రిలీజ్ చేయాల్సి అయితే ఉందన్నమాట. ఎప్పటి నుంచి రిలీజ్ చేయబోతున్నారు, ఎవరెవరికి ముందుగా ఇవ్వబోతున్నారు, ఎవరు అర్హులు, ఎవరు అనర్హులు, ఇందుకు సంబంధించి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఒక కీలక అప్డేట్ కూడా తీసుకొచ్చారనమాట. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ప్రభుత్వం వీరి ఖాతాలో దాదాపుగా ఇరవై వేల రూపాయలు అనేది అకౌంట్లో అయితే డబ్బులు అయితే జమ చేయడం జరిగిందనమాట. సో ఎవరు ఏ పథకానికి సంబంధించి ఆ వివరాలన్నీ వీడియోలో తెలుసుకుందాం. ఈసారి ఏదైతే పన్నెండు వేల రూపాయలు కూడా ఖాతాలో అయితే జమ చేయబోతున్నట్లు అప్డేట్స్ అయితే అందాయనమాట. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి చిన్న అప్డేట్ అయితే వచ్చిందనమాట. ధాన్యం కొనుగోలు తెలంగాణలో దేశంలో ముందంజలో ఉందని చెప్పేసి పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలియజేశారు. ఎందుకంటే ఖరీఫ్ సీజన్లోనే ఇప్పటి వరకు రైతుల నుంచి దాదాపు నలభై ఒకటి పాయింట్ ఆరు లక్షల టన్నుల సేకరించినట్లు వెల్లడించారు. రైతుల ఖాతాల్లో ఏడు వేల ఎనిమిది వందల ఎనభై ఏడు కోట్ల మద్దతు ధర అనేది చేసే జమ చేశామని, కొనుగోలు కేంద్రాల్లో అమ్మిన నలభై ఎనిమిది గంటల్లోనే సొమ్ము జమ చేస్తున్నామని చెప్పే ప్రయత్నం చేశారు. ఇందుకు సంబంధించి చూసుకున్నట్లయితే ఏడు పాయింట్ ఐదు లక్షల మంది రైతులకు ప్రయోజనం లభించింది అనమాట. ధాన్యం కొనుగోలుకు సంబంధించి చెల్లింపులోనే ఆ రాష్ట్ర ప్రభుత్వం ముందంజలో ఉందని, ఇందుకు సంబంధించి ఐదు వందల రూపాయల బోనస్ కూడా ప్రభుత్వం అందజేస్తుందని చెప్పేసి చెప్పే ప్రయత్నం అయితే చేయడం జరిగిందనమాట. మొత్తం మీకేదా. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అదొక స్మాల్ రిక్వెస్ట్ అండి. ముందుగా వీడియో వస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి, మిత్రులందరికీ వీడియో షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఇక వివరాలకైతే వెళ్ళిపోదామండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి చూసుకున్నట్లయితే ఇక రైతుల ఖాతాల్లో జమ చేయడం జరిగిందనమాట. దాదాపుగా యాభై ఐదు వేల తొమ్మిది వందల నాలుగు మంది అన్నదాతల ఖాతాల్లో ఐదు వందల ఎనభై ఐదు కోట్ల మేర లబ్ధి అనేది చేకూరింది అనమాట. సో ఇలా చూసుకున్నట్లయితే ఇప్పటి వరకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మొక్కజొన్న వేశారో ఆ రెండు పాయింట్ నాలుగు ఐదు లక్షల మెట్రిక్ టన్నులను ప్రభుత్వమే సేకరించిందనమాట. దీంట్లో కింటాకు రెండు వేల నాలుగు వందల రూపాయల చొప్పున అయితే కొంతమందికి పది క్వింటాలు, కొంతమందికి ఐదు క్వింటాలు, కొంతమందికి ఇరవై క్వింటాలు ఇలా ప్రభుత్వం కొనుగోలు చేసింది. కాబట్టి సో రైతుల ఖాతాల్లో ఏదైతే పెండింగ్ పైసలు ఉన్నాయో వారికి అకౌంట్లో అయితే డబ్బులు అనేది జమ కావడం జరిగిందని చెప్పేసి ఆ రైతులకు సంబంధించి మెసేజ్లు కూడా వస్తున్నాయని చెప్పేసి ఒకసారి చూసుకోవాలని చెప్పేసి ఆ రైతాంగాన్ని అయితే కోరడం జరిగింది మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అయితే. సో మొత్తం మీద తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒక లేటెస్ట్ అప్డేట్ ఇచ్చే ప్రయత్నం అయితే చేయడం జరిగిందనమాట. ఇక మరొక అప్డేట్ చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి చూసుకుంటే ఏదైతే రైతు భరోసా ఇప్పటికే యాసంగి సీజన్ అనేది ప్రారంభం కావడంతో పిఎం కిసాన్ అనేది ఇరవై ఒక విడత ఏదైతే నిధులు నవంబర్ నెలలోనే రిలీజ్ కావడం, దాని తర్వాత వచ్చేసి డిసెంబర్ నెల రావడం, ఇప్పుడు డిసెంబర్ నెల తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పంటలు వేసే టైంకు ఆ గత పంటను అమ్ముకున్న పైసలు, అదేవిధంగా చాలామంది పెట్టుబడి రాక వడ్డీ వ్యాపారస్తులు ఎక్కువ మొత్తంలో వారి దగ్గర అప్పు తీసుకొని మరి పెట్టుబడికి సంబంధించి కూళ్ళు, దున్నకాలు, విత్తనాలు, ఎరువుల కోసం అయితే డబ్బులు అనేది ఖర్చు చేశారన్నమాట. ఏదైతే రైతు భరోసా పైసలు వచ్చిన తర్వాత ఇస్తామని చాలామంది ఇలా చెప్పుకుంటూ అయితే తీసుకున్నారంటున్నారు. మొత్తం మీద తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం ఇందుకు సంబంధించి చూసుకున్నట్లయితే ఈసారి డబ్బులు రిలీజ్ చేస్తారా రిలీజ్ చేయరన్న దానిపైన ప్రభుత్వానికి సంబంధించి చూసుకున్నట్లయితే యాసంగి సీజన్కు నిధులు అనేది కాస్త లేట్ అయినప్పటికీ ప్రభుత్వం బాండ్ల రూపంలో వాటిని సిద్ధం చేశారట. సరిపడనటువంటి నిధులు ఇంకా రాలేదని చెప్పే ప్రయత్నం అయితే జరుగుతుంది. దాదాపు ఆరు వేల కోట్ల రూపాయలనే సిద్ధం చేసినట్లు. అయితే ఈ పథకానికి సంబంధించి ఎనిమిది వేల నుంచి తొమ్మిది వేల కోట్ల వరకు అయితే గతంలో ఇచ్చిన మాదిరిగా అయితే ఖర్చు చేయాల్సి అయితే ఉంటుందని ఇప్పుడు ప్రస్తుతం వాటికి సంబంధించి సిద్ధంగా ఉన్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. దీనికి సంబంధించి త్వరలోనే రైతుల ఖాతాల్లో నిధులు అనేది జమ చేయబోతున్నట్లు ఆ అప్డేట్ అయితే రావడం జరిగింది అనమాట. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు ఈసారి రైతు భరోసా అనేది రాదనే విధంగా మరొక అప్డేట్స్ అయితే ఉన్నాయి సోషల్ మీడియాలో. ఎందుకంటే ఏదైతే రేవంత్ రెడ్డి ఇటీవల కాలంలో ఆ ఫుట్బాల్ సంబంధించి క్రికెట్ దిగ్గజం మెస్సీ ఆధ్వర్యంలో వంద కోట్లు కేటాయించినట్లుగా సోషల్ మీడియాలో అప్డేట్స్ అయితే వస్తున్నాయి. అంటే ముఖ్యంగా రైతులను పట్టించుకోకుండా ఇతర వాటికి ఖర్చు పెడుతున్నారనే విధంగా కూడా సోషల్ మీడియాలో అప్డేట్స్ అయితే అందుతున్నాయి అనమాట. సో ఏది ఏమైనప్పటికీ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు మేలు జరగాలని ప్రభుత్వం పంట పెట్టుబడి సాయం అనేది ఈసారి ఏడు వేల ఐదు వందల రూపాయలన్నా ఇవ్వాలని, లేట్ అయినా కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎలక్షన్ కూడా అయితే ఉంది కాబట్టి ఆ పద్నాలుగు పదిహేడు తేదీల్లోనే ఎలక్షన్లు అనేది ముగుస్తాయి కాబట్టి త్వర తర్వాత క్రిస్మస్ సందర్భంగానే ఈ రైతు భరోసా పైసలు అనేది రిలీజ్ చేస్తే బాగుంటుందని చెప్పేసి అధికారులు సీఎం రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకువెళ్ళినట్లు అప్డేట్స్ అయితే అందుతున్నాయి అన్నమాట. సో అయితే ఎప్పుడు మరి దీనికి సంబంధించి ప్రభుత్వం నుంచి రైతులు అయితే ఆశగా ఎదురు చూస్తున్నారు, మరింత క్లారిటీ ఇవ్వాలని స్పష్టత కోరుతున్నారన్నమాట. ఈసారి ముందుగానే రైతులకు గతంలో మాదిరిగా కాకుండా ఏడు వేల ఐదు వందల రూపాయలు అనేది తమ అకౌంట్లో జమ చేయాలని ప్రభుత్వాన్ని అయితే డిమాండ్ చేస్తున్నారు రైతాంగం. రైతులకు సంబంధించి మరొక అప్డేట్ అండి. ఏదైతే పిఎం కిసాన్ పైసలు అనేది రెట్టింపు. రెట్టింపు అంటే ఎట్లా, అసలు దీనిపైన ఒక క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేశారు. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి చూసుకున్నట్లయితే ఆ పెద్ద ఎత్తున చర్చ జరుగుతుందన్నమాట. పథకం అనేది రెండు వేల పంతొమ్మిదిలో ప్రారంభించి సాగు ఉన్న భూమి రైతులకు వార్షికంగా ఏదైతే మూడు విడతలు ఆరు వేల రూపాయలు అందిస్తున్నారు. మొత్తాన్ని డీబీటీ పద్ధతి ద్వారా నేరుగా రైతులకు ఆధార్ లింక్డ్ బ్యాంక్ ఖాతాలకు రెండు వేల రూపాయల చొప్పున మూడు వేల విడత అంటే మూడు విడతల్లోనే అందజేస్తున్నారు. ఇప్పటి వరకు ఇరవై ఒక విడతలుగా నాలుగు పాయింట్ సున్నా తొమ్మిది లక్షల కోట్లు రైతుల ఖాతాల్లో బదిలీ చేయడం జరిగిందనమాట. సో అయితే ఇప్పుడు ఏదైతే ముఖ్యంగా చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై నాలుగు పార్లమెంటరీ స్టాండింగ్ కమిటీ ప్రస్తుతం ఆర్థిక పరిస్థితులు దృష్టిలో ఉంచుకొని రైతులకు ఏటా పన్నెండు వేల రూపాయలు ఇవ్వాలని సిఫారసు అయితే చేసింది. అంటే దీన్ని బట్టి చూసుకున్నట్లయితే రెండు వేల ప్లేస్లో నాలుగు వేలు అవుతుందన్నమాట. ప్రతి విడతకు నాలుగు వేల రూపాయల చొప్పున మొత్తం మూడు విడతల్లో వచ్చేసి పన్నెండు వేల రూపాయలు. అయితే దీనిపైన ఏం చెప్తున్నారు ఏంటంటే డిసెంబర్ పన్నెండు రెండు వేల ఇరవై ఐదున రాజ్యసభ ఎంపీ సమీరుల్లా ఇస్లాం అనేది ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. దీనిపైన రైతుల సంక్షేమ శాఖ సహాయ మంత్రి రామ్నాథ్ ఠాకూర్ ప్రభుత్వాన్ని ప్రతిపాదన ఏ విధంగా ఉంది, దీనిపైన పరిగణలోకి ఇటువంటిది ఏం మా దృష్టిలో లేదని కూడా స్పష్టం చేశారు. దీన్ని బట్టి అర్థం చేసుకున్నట్లయితే రెట్టింపు లేదనే విధంగా కూడా అప్డేట్స్ అయితే అందుతుందన్నమాట. తాజాగా వచ్చేసి మనకు ఏదైతే కానీ రెండు ఇరవై రెండో విడతకు సంబంధించి ఈ కేవైసీ కంప్లీట్ చేసుకున్న వారికి మాత్రమే ఈ రైతులకు సంబంధించి రైతు భరోసా పైసలు అనేది రావడానికి అవకాశాలు అయితే ఉంది. మీరు తప్పనిసరిగా ఈవోను సంప్రదించి ఆధార్ కార్డు లింకు, అదేవిధంగా ఎన్పి ఎన్పిసిఐ లింక్ కావచ్చు, అదే ముఖ్యంగా ఏదైతే ఆధార్ కార్డుతో పాటు bank account details, I F S C code, patta pass పుస్తకం ఇలాంటివి డీటెయిల్స్ కూడా కరెక్షన్ చేసుకోవాల్సి అయితే ఉంటుందన్నమాట. అప్పుడు మాత్రమే రైతుల ఖాతాల్లో నిధులు అనేది జమ చేయడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లు తాజాగా సమాచారం అయితే అందుతుందన్నమాట. సో ప్రభుత్వం నుంచి ఎప్పటికప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా తెలియడం జరుగుతుందండి.